టమోటో రైతన్నలందరికీ నమస్కారాలు. ఈ వీడియోలో వచ్చేసి మనం రానున్న ఫిబ్రవరి పదహైదు తర్వాత రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి పదహైదు తర్వాత టమాటా ధరలు ఏ విధంగా ఉండే అవకాశం ఉంది, ఇదే విధంగా తక్కువగానే ధరలు వెళ్తాయా లేదా ధరలు పెరిగే అవకాశం ఉందా లేదా మరింత తక్కువగా వెళ్ళే అవకాశం ఉందా అనే విషయాల గురించి విశ్లేషించుకుందాం. అంతకంటే ముందుగా టమోటో పండించే ప్రతి రైతన్నకి ఒక ముఖ్య విన్నపం ఏంటంటే, టమోటో పండించే ప్రతి రైతన్న కూడా ప్రతిరోజు మార్కెట్లో టమాటా ధరలు ఏ విధంగా వెళ్తున్నాయో తెలుసుకోవాలనుకో అనుకుంటారు. అందుకే ప్రతి ఒక్క రైతు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు మన ఛానల్లో ఆంధ్ర కర్ణాటక సరిహద్దు వడ్డిపల్లి టమాటా మార్కెట్ నుంచి ఉదయం తొమ్మిది గంటలకి లైవ్ ఆక్షన్ వీడియోస్ అయితే మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు అందరూ ఆ వీడియోని చూసి ప్రతిరోజు టమాటా ధరలు ఏ విధంగా వెళ్తున్నాయో తెలుసుకోవచ్చు. దానికి మీరు చేయాల్సి చేయవలసింది ఒకటే ఒకటి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకి మన ఛానల్లో టమాటో ధరలు ఏ విధంగా వెళ్తున్నాయో తెలుసుకోవచ్చు. ఇంకా రానున్న ఫిబ్రవరి పదహైదు తర్వాత టమాటా ధరలు ఏ విధంగా ఉండే అవకాశం ఉంది అని తెలుసుకునే ముందు ప్రస్తుతం మార్కెట్లో టమాటా ధరలని ఒకసారి పరిశీలించినట్లయితే పదహైదు కిలోల టమాటా బాక్సు టాప్ అండ్ టాప్ రెండు వందలు, రెండు వందల పది, రెండు వందల ఇరవై రూపాయల వరకు అయితే వెళ్తుంది. నూట యాభై రూపాయల నుంచి రెండు వందల ఇరవై, రెండు వందల ముప్పై రూపాయలు ముప్పై రూపాయల లోపల అయితే మార్కెట్ జరగడం జరుగుతుంది. గత నెల రోజులుగా కూడా మార్కెట్ ఇదే విధంగా ఉంది. ఈ రెండు వందలు, రెండు వందల పది, రెండు వందల ఇరవై ఈ ధరలు అయితే కేవలం ఒకటి రెండు లాట్లు మాత్రమే వస్తున్న వేస్తున్నారు. నిజం చెప్పుకోవాలంటే చాలామంది రైతులకు దొరుకుతున్న ధర నూరు రూపాయల నుంచి నూట యాభై రూపాయల మధ్యలో అయితే దొరుకుతుంది. కాయలు బాగుంటే ధరలు అయితే ఈ విధంగా తక్కువగా కొనసాగడానికి, ధరలు పెరగకపోవడానికి ముఖ్య కారణం ఛత్తీస్గఢ్లో టమాటా సరుకులు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఛత్తీస్గఢ్లో ఇప్పుడు కాయలు అయితే చాలా ఎక్కువగా వస్తున్నాయి. ఛత్తీస్గఢ్ నుంచి మన విజయవాడ, హైదరాబాద్, చెన్నై ఈ నగరాలకి ప్రతిరోజు ఎగుమతులు అయితే భారీగా వస్తున్నాయి. దీంతో పాటు మన ఆంధ్రప్రదేశ్, కర్ణాటక ప్రాంతంలో నవంబర్, డిసెంబర్లో నాటిన టమాటా తోటల నుంచి ప్రస్తుతం మార్కెట్కి సరుకులు అయితే వస్తున్నాయి. ఈ నవంబర్ చివర, డిసెంబర్లో నాటిన తోటలకి ఎటువంటి వర్ష వర్షాలు ఎఫెక్ట్ చేయలేదు, వర్షాలు ఎటువంటి డ్యామేజ్ చేయలేదు. అధిక వర్షాల తర్వాత ఈ తోటలు నాటుకోవడం జరిగింది. కాబట్టి ఈ తోటల్లో కూడా దిగుబడి అనేది బ్రహ్మాండంగా రావడం జరిగింది. నేను ప్రతిరోజు కూడా వడ్డేపల్లి టమాటా మార్కెట్ యార్డ్ నుంచి లైవ్ ఆక్షన్ వీడియోస్ మన ఛానల్లో అప్లోడ్ చేస్తుంటా కాబట్టి గమనించడం జరిగింది. ప్రతి రైతు కూడా నూరు బాక్సుల పైనే మార్కెట్కి తీసుకురావడం జరిగింది. తక్కువ అంటే నూరు బాక్సులు తీసుకొస్తున్నాడు. నూరు బాక్సుల పైనే ప్రతి రైతు మార్కెట్కి తీసుకొస్తున్నారు. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ప్రస్తుత తోటల్లో దిగుబడి ఏ ఏ విధంగా వచ్చిందో.
ఇంకా
ఛత్తీస్గఢ్లో కూడా ఇప్పటికిప్పుడైతే సరుకులు తగ్గే అవకాశం ఏమాత్రం లేదు. ఇక రానున్న రోజుల్లో ఎండాకాలం ఉష్ణోగ్రతలు పెరిగితే తప్ప ఛత్తీస్గఢ్లో రానున్న నెల రోజులు కూడా, పదహైదు నుంచి నెల రోజులు కూడా అక్కడ సరుకులు భారీగానే వచ్చే అవకాశం ఉంది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని రానున్న ఫిబ్రవరి పదహైదు తర్వాత ధరల్లో అయితే పెద్దగా మార్పులు ఉండకపోవచ్చు. కాకపోతే ఫిబ్రవరి చివరికి ధరలు అయితే స్వల్పంగా పెరిగే అవకాశం ఉంది. దీనికి గల కారణం రానున్న పదహైదు నుంచి ఇరవై రోజుల్లో ఉత్తర భారతదేశంలో ఉష్ణోగ్రతలు, వడగాలులు మరింత పెరిగే అవకాశం ఉంది. అక్కడ ఎండలు భారీగా వచ్చే అవకాశం ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఫిబ్రవరి పదహైదు తర్వాత పదహైదు కిలోల టమాటా బాక్స్ మీద ఒక యాభై నుంచి అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు అయితే పెరిగే అవకాశం ఉంది. ఫిబ్రవరి పదహైదు తర్వాత పదహైదు కిలోల టమాటా బాక్సు గరిష్టంగా మూడు వందల రూపాయల వరకు, కనిష్టంగా నూరు నూట యాభై రూపాయల నుంచి మూడు వందల రూపాయల వరకు అయితే వెళ్ళే అవకాశం ఉంది. మనకి టమాటా మార్కెట్లో పదహైదు కిలోల టమాటా బాక్సు మూడు వందల రూపాయలకి మించి వెళ్ళే అవకాశాలు అయితే తక్కువగా ఉన్నాయి ఫిబ్రవరి పదహైదు నుంచి ఫిబ్రవరి నెల చివరి వరకు. కాబట్టి చివరిగా మన టమాటా రైతులందరికీ ఒకటే చెప్తున్నా, ప్రస్తుతం టమా టమాటాలున్న రైతులందరూ టైం టు టైం టమాటాలని మార్కెట్కి తీసుకువెళ్ళండి, స్టాక్ పెట్టుకోకుండా తోటల్లో. ఎందుకంటే టైం టు టైం టమాటాని మార్కెట్కి తీసుకువెళ్తే సరుకు బాగుంటుంది కాబట్టి ప్రస్తుతం ఉన్న తక్కువ ధరల్లో మంచి ధరలు అయితే తీసుకునే అవకాశం ఉంటుంది. మనం తోటల్లో స్టాక్ పెట్టేసి తీసుకెళ్తే ధర అయితే మార్కెట్లో ఏ విధంగా చాలా తక్కువగా లభిస్తుంది. కాబట్టి రైతులందరూ టైం టు టైం తమ తోటల్లోని కాయలు మార్కెట్కి తీసుకువెళ్ళండి. ప్రస్తుతం ఉన్న ధరల్లో మంచి ధరలు అయితే పొందే అవకాశం ఉంది. కాబట్టి రైతులందరూ దీన్ని అర్థం చేసుకోగలరు. ఇంకా చివరిగా ఇది నా వ్యక్తిగత అభిప్రాయం, అనాలిసిస్ మాత్రమే అన్న. ఇది నూటికి నూరు శాతం నిజం కావచ్చు, కాకపోవచ్చు. రైతులందరూ అర్థం చేసుకోగలరు.